ఇలవేల్పు ఆధ్యాత్మిక చింతనం. నమస్కారం. ఈనాటి ఇలవేల్పు కార్యక్రమానికి స్వాగతం. ఇలవేల్పు ఆధ్యాత్మిక చింతనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అయిన ఆ త్రిశక్తి స్వరూపిణిగా భక్తులు అభివర్ణించిన కొలిచి మొక్కిన తల్లి హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పెద్దమ్మ ఆలయం గురించి ఈనాటి మన ఇలవేల్పు కార్యక్రమంలో దర్శించుకుందాం. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పెద్దమ్మ. ఈ అమ్మ మొక్కితే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది, ప్రదక్షిణ చేస్తే నీడై తోడై నిలుస్తుంది. మనసున్న తల్లి. ఈ ఆలయ ఆవరణలో కాలు పెట్టగానే అమ్మ ఒడికి చేరినంత నిశ్చింత, మన సమస్యలు ఆ తల్లి తీరుస్తుందన్న భరోసా. ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ పెద్దమ్మ ఇక్కడ వెలయడానికి పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు ముల్లోకాల్ని పీడిస్తూ ఋషుల యజ్ఞయాగాదుల్ని నాశనం చేసి వారి భార్యల్ని చెరబట్టేవాడట. ఇంద్రాదులు త్రిమూర్తులు కూడా ఆయన ధాటికి తట్టుకోలేకపోయారు. పాహిమాం పాహిమాం అంటూ శక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మవారిని ఆశ్రయించారు. మహిషుడేం సామాన్యుడు కాదు, మహాబలవంతుడు. అందులోనూ వరగర్వంతో విర్రవీగుతున్నాడు. అయినా ఆ మహాశక్తి ముందు ఆ రాక్షస శక్తి చిన్నబోయింది. అంతిమ విజయం అమ్మవారిదే అయింది. ఈ సుదీర్ఘ పోరాటంలో అలసి సొలసిన మహాశక్తికి కాస్తంత విశ్రాంతి అవసరమనిపించింది. ఆ తల్లి ఈ దుర్గమమైన అడవులలో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే జూబ్లీహిల్స్ లో ప్రస్తుతం మనం దర్శిస్తున్న పెద్దమ్మ దేవస్థానం ఉన్న ప్రాంతమని స్థానిక చరితం. ఒక భక్తుని కలలో కనిపించి తనకు ఆలయాన్ని నిర్మించమని ఆ అమ్మ ఆదేశించిందట. ఆ పుణ్యాత్ముడు ఎవరో ఏమిటి అనేది చిన్న బ్రేక్ తర్వాత తెలుసుకుందాం.
వర్తమాన రాజకీయాలు, తెర వెనుక బాగోతాలపై డీకే అక్షింతలు.
ప్రతి సోమవారం మీ Golconda TVలో త్వరలో.
కృషి, పట్టుదల, క్రమశిక్షణ, సమయపాలన గల వ్యక్తులు మహోన్నతులుగా ఎదుగుతారు. లక్ష్య సాధన కోసం నిరంతరం శ్రమించిన వారు సక్సెస్ పర్సనాలిటీస్గా నిలిచిపోతారు, తరతరాలుగా గుర్తుండిపోతారు. అలాంటి విజయులను యువతకు స్ఫూర్తిగా అందించడం కోసమే the great success personality మీ Golconda TVలో ప్రతి బుధవారం త్వరలో మీ ముందుకు.
ఇలవెల్పు కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పెద్దమ్మ అన్న మాట ఏ పురాణాల్లోనూ మనకు కనిపించదు, ఏ స్తోత్రాల్లోనూ మనకు వినిపించదు. అయినా ముగ్గురమ్మల మూలపుటమ్మే కడు పెద్దమ్మ ఈ జూబ్లీహిల్స్ పెద్దమ్మ. హైదరాబాద్ 400 సంవత్సరాల ప్రాచీన భాగ్యనగర నిర్మాణానికి వేల సంవత్సరాల క్రితమే జూబ్లీహిల్స్ ఆదిమ తెగలకు ఆవాసంగా ఉండేదట. వేటే జీవనంగా బతికే ఆ అమాయకులు తమ కులదేవత ఈ పెద్దమ్మ తల్లిని భక్తితో కొలిచేవారు. మంచి జరిగితే నైవేద్యాలిచ్చి అమ్మ సమక్షంలో సంబరాలు జరుపుకునేవారు. చెడు జరిగితే జంతు బలులతో తల్లికి శాంతులు జరిపించేవారు. కాలప్రవాహంలో ఆ తెగలు అంతరించిపోయాయి. జూబ్లీహిల్స్ అత్యంత ఖరీదైన ప్రాంతంగా మారింది. కానీ అలనాటి అమ్మ తల్లి ఆనవాళ్లు మాత్రం అలాగే మిగిలాయి. 2.5 దశాబ్దాల క్రితం దాకా చిన్న ఆలయంలో ఆ తల్లి కొలువై ఉండేదట. ఎవరైనా వచ్చి వెలిగిస్తే దీపం వెలిగించేరు, లేకదంటే లేదు. ఆ సమయంలో రాత్రిళ్ళు మాత్రం అమ్మ అడుగుల సవ్వడులు వినిపించేవని అప్పటి స్థానికులు చెప్పారు. కాంగ్రెస్ దివంగత నేత పి జనార్దన్ రెడ్డికి అమ్మవారంటే మహాభక్తి. తల్లి ప్రేరణతో ఆయన ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. 1993లో ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణం ఏడాది కల్లా పూర్తయింది. హంపి విరూపాక్ష స్వామి చేతుల మీదుగా ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. 5 అంతస్తుల ఎత్తులో గర్భగుడి, 7 అంతస్తుల్లో రాజగోపురం, గణపతి, లక్ష్మి, సరస్వతీ దేవుల ఆలయాలు ఈ ఆలయ ప్రాంగణంలో ప్రాణం పోసుకున్నాయి. నవశక్తి, నాగదేవత ఆలయాలు కూడా వెలిసాయి. నిజానికి ప్రభుత్వం అప్పట్లో ఇక్కడ ఉన్నతాధికారుల నివాస సముదాయాన్ని ఏర్పాటు చేయాలనుకుంది. పీజేఆర్ ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. పట్టుబట్టి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. పెద్దమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రులు, శాకంబరి ఉత్సవాలు, ఆషాఢ బోనాలు ఘనంగా నిర్వహిస్తారు.
దుష్ట సంహారిణిగా భక్తులను బ్రోచే కల్పవల్లిగా వెలిసిన జూబ్లీహిల్స్ పెద్దమ్మ అమ్మవారిని స్మరిస్తూ మరో ఇలవేల్పుతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం.
Audio Jungle.
ఇలవేల్పు ఆధ్యాత్మిక చింతనం.